ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే, కామేపాలెం నుండి కోలా ఈశ్వర్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు సుమర్ గారు అలాగే శ్రీమతి మల్లేశ్వరి గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ ఫ్రూట్స్, బిస్కెట్స్ అలాగే బ్లాంకెట్స్ ఇవ్వడం జరుగుతుందండి. బాబుకి అందరూ విషెస్ చెప్పండి, హ్యాపీ బర్త్డే అని.
Happy birthday
అలాగే బాబుని ఆశీర్వదించండి అందరూ, దీర్ఘాయుష్మాన్ భవాని దీవించండి.
దీర్ఘవతి మామ దీర్ఘవతి.
అలాగే వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.
పో నాన్న, ఈ పో, నడు. పో, పడిపోవు.
నువ్వు పడిపోతావు.
అటు ముందుకు పో, ముందుకు పో, ముందుకి అటు ముందుకు పో నాన్న, అటు.
అటు అటు అట్ట.
గట్టిగా
ఆయన చెయ్యి ఒకటేగా.